డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మండలంలోని కేశవరం గ్రామంలో నాలుగవ తరగతి చదువుకునే తొమ్మిది సంవత్సరాల వయసు గల చిన్నారిని మూడు రోజుల క్రితం లైంగికంగా వేధించిన ఎంపీపీ ఉండమట్ల వాసు డ్రైవర్ కూసుప్రసాద్ అతనికి బుద్ధి చెప్పేందుకు చిన్నారి కుటుంబ సభ్యులు మూడు రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు దీంతో ఎంపీపీ వాసు కలుగ చేసుకుని తన డ్రైవర్తో పాప కుటుంబ సభ్యులకు క్షమాపణ చెప్పిస్తానని హామీ ఇచ్చి వెనకడుగు వేశారని కుటుంబ సభ్యులు ఆదివారం కేశవరంలో రోడ్డుపై ధర్నా నిర్వహించారు దీంతో అక్కడ పరిస్థితి ఉద్రితంగా మారింది విషయం తెలుసుకున్న రూరల్ పోలీసులు అక్కడకు చేరుకొని ఏదైనా సమస్య ఉంటే కేసు పెట్టుకోవాలని ట్రాఫిక్ ఆపడం సరికాదని నచ్చచెప్పి ట్రాఫిక్ క్లియర్ చేశారు దీంతో గ్రామ పెద్దలు కలగ చేసుకొని చిన్నారి కుటుంబ సభ్యులకు న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు సందర్భంగా చిన్నారి కుటుంబ మీడియాతో మాట్లాడుతూ బండి ఎక్కమని వేధిస్తూ వెంట ఇటువంటి దుర్మార్గుడిని ఉపేక్షించకూడదని అందుకనే మీడియా ద్వారా సమస్యను అందరి దృష్టికి తీసుకొస్తున్నామన్నారు బహిరంగంగా అమ్మాయి పట్ల వేధింపులకు పాల్పడిన కూసుప్రసాద్ అమ్మాయి పట్ల వేధింపులకు పాల్పడిన కూసుప్రసాద్ క్షమాపణ చెప్పంచాలని డిమాండ్ చేశారు అనే గ్రామంలో స్కూల్ నుంచి ఒక అమ్మాయి ఇంటికి వస్తుండగా కూసి ప్రసాద్ అన్న అబ్బాయి బండికు నేను మీ ఇంటికాడ దేవి ఎడతానని చెప్పేసి అంటం జరిగింది అదే రకంగా ఇంకా అమ్మాయిని ఏమన్నాడో సీసీ కెమెరాలో ఫోటో ప్రకారంగా మళ్ళీ అమ్మాయి ఎక్కడని చెప్పేసి ఇంకో ఇంటికి పారిపోతే ఆ ఇంటి కాడికి వెళ్ళేటప్పటికి కుర్రోడు మళ్ళీ ఇక్కడ నుంచి వేసుకు వెళ్ళిపోవటం జరిగింది ఆ కుర్రోడు ఏమన్నాడో ఏంటన్నది ఆ పిల్ల భయపడి వణికేసి దడతోటి ఆ ఇంట్లోకి వెళ్తాం జరిగింది ఈ అబ్బాయి బండి వేసుకెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ కొంచెం దూరంలో మళ్ళీ బండి ఆపి తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర ఇంకో దూరం వెళ్ళి మళ్ళీ తిప్పుకుని బండి మళ్ళీ వాళ్ళ ఇంటి పక్క నుంచి ఆ అమ్మాయి ఏం చేస్తుందని గమనింతా మళ్ళీ బండి వెనక్కి వెళ్తాం జరిగింది అప్పుడు మళ్ళీ అమ్మాయిని బెదిరించే చేస్తుంటని చెప్పేసి అమ్మాయి చెప్తూ జరిగింది అంటే అమ్మాయి అమ్మాయి వయసు అమ్మాయి పది సంవత్సరాలు అండి నాలుగో తరగతి చదువుతుందండి అక్కడ నుంచి మళ్ళీ అమ్మాయి బెదిరించి చెయ్యి ఊపిరి చెప్పకన్నట్టుగా బెదిరించాడు అని చెప్పేసి అమ్మాయి ఒకళ్ళు ఇంకొక అతను అటో డ్రైవర్ చూసి చెప్తూ జరిగింది దానివలన వాళ్ళ పెద్దనాన మళ్ళీ ఆ సాయంత్రం నైట్ ఆ రెండు రోజుల తర్వాత మళ్ళీ సీసీ ఫోటేజ్ తీసేరండి ఇక్కడ మైనింగ్ ఆఫీస్లో సీసీ కెమెరాలో ఏం జరిగిందని చూద్దానికి సీసీ ఫోటేజ్ చూసి ఆ కుర్రోడు ఒకసారి బండి వేసుకొస్తుంటే మళ్ళీ లాన్ తీసుకొస్తుంటే ఈ కుర్రోడు అని చెప్పి చూపించింది చూపిడితే ఆ కుర్రోడు అలాంటి కుర్రోడు కాదని చెప్పేసి ఆ లాన్ కూడా సమర్థించడం జరిగింది సర్లే అని చెప్పేసి పిల్లలు తెలక చెప్తుందేమో ఆ కుర్రోడు అనుకున్నాడు తర్వాత సీసీ ఫోటేజ్ తీసాక ఆ కుర్రోడే అని తెలిసి తర్వాత నైటు పదకొండు ఎంత అవుతుందండి ఆ డైవర్ని మళ్ళీ ఎంపీపీ గారికి తెలియజేస్తాం జరిగింది ఎంపీపీ గారికి ఎందుకు తెలియజేస్తారండి మీరు అంటే ఆ కుర్రోడు మళ్ళీ ఆ డ్రైవర్ కింద ఆ గుమస్త కింద అటు ఇట్తో ఆయన కూడా ఉంటాడు దాని గురించి అని చెప్పేసి అతను మనిషి కదా అని చెప్పేసి అతనికి తెలియజేయటం జరిగింది ఆ తెలియజేసాక వీళ్ళు అక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు కూడా ఫోన్ చేశారు నేను వెళ్ళాను అప్పుడు వెళ్తే కొద్దిగా అక్కడ కొద్దిగా దర్శనం కింద తగ్గిన తర్వాత సరే పొద్దున్న దీన్ని ఏంటన్నది ఆలోచించి ఏం జరిగింది ఇది అలా ఏం ఏడు అన్నది ఇంకే కట్టుకుందాం ఒక రోజు టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళని పంపుతాం జరిగింది మన్నాడు ఏంటంటే గ్రామంలో తిరుమతిగారు వస్తంలో మన ఖాళీ లేక ఎంపీపీలు అందరికీ అది డిలే చేయరు మన్నాడు చేద్దామని చెప్పేసి వీళ్ళ నాన్నగారు కూడా ఫోన్ చేసి రేపు వద్దని చూద్దామని చెప్పేసి ఈ రోజు చూస్తామని చెప్పారు నిన్న ఖాళీ లేక ఈ రోజు చూస్తాం ఈ రోజు మళ్ళీ మళ్ళీ కౌరంపేలు ఫోన్ చేసి ఎంపీపీ గారి దగ్గర పెడదామంటే మన వాళ్ళు ఏంటంటే అక్కడ వద్దని చెప్పేసి వాళ్ళు ఆ గుడి దగ్గర మా వీధిలో పక్కన పెట్టుకుని ఏంటన్నది ఆలోచించి పరిష్కారం ఇక్కడ సారీ చెప్పి మా మాకు ఎప్పుడు మళ్ళీ పిల్లజోలికి రానని చెప్పి లెటర్ ఇమ్మని చెప్పారు వెళ్ళో కాదు అక్కడ నుంచి మళ్ళీ మా మేము అక్కడ కొత్త ఏంటన్న టైపులో ఇవన్నీ మళ్ళీ రాజకీయంగా మాకు మళ్ళీ అక్కడ అక్కడెక్కడ అంటారు పంచాయతీలన్నీ కూడా ఎలా గుడికాడ ఎత్తా ఎవరన్నా జరిగితే ఎక్కడెత్తాలి అక్కడ ఎత్తాలి అన్నట్టుగా అవుద్ది అని చెప్పేసి ఇవన్నీ ఎక్కడ సమస్య అక్కడే పెద్ద మనుషులు ఎవరినైతే కాకేరూ ఆ పెద్ద మనుషుల దగ్గర తెలుసుకోవాలి కానీ మళ్ళీ గుళ్ళు కాడ కట్ట పెడితే ఎలాగని చెప్పేసి ఆ కురగాడేమో ఈ లోపల సరే అని మళ్ళీ ఎంపీబి గారు ఒప్పించాక మళ్ళీ అక్కడికి వచ్చి వీళ్ళతో మాట్లాడి వెళ్ళేటప్పుడు మళ్ళీ కురడు అక్కడ లేడు లేడంటే మళ్ళీ రానంటున్నారు కాపాడతారు లేదని చెప్పి ఆ రకంగా వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ కూడా మళ్ళీ నుంచి టీయో టిఫిన్ కూడా చేయకుండా ఇక్కడే కూర్చుని ఉన్నారు మొత్తం ఒక యాభై మంది ఫ్యామిలీ సభ్యులు దాన్ని బట్టి కూర్చుంటే లెవెల్లో రాపోతంలో ఇందాక ఇంకా వాళ్ళు మనస్తాపాన్ని గురయ్యి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తేనే దీనికి న్యాయం జరిగిద్ది అలాగని చెప్పి కేసు పెట్టాలి కేసు పెట్టే అంత వద్దని చెప్పేసి మనం దీనికి న్యాయం చేయాలి వద్దని ప్రజలకు తెలాలి ఇలా ఇంకో ఇంకో అమ్మాయికి అన్యాయం జరగకూడదని చెప్పేసి వాళ్ళు ఈ నిదానంగా దీన్ని ప్రజలకు తెలిసేలాగా ఇలా చేద్దం జరిగింది ఖచ్చితంగా ఇది రాజకీయం పూర్వకంగా రాజకీయం కానీ ఇంకోటి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు ఏంటంటే జరిగింది ఏంటంటే నిన్న అవుతా అన్న కూడా ఇవాళ డిలే అవుతాం వలన ఈ లోపల ఇలా దారి తీసింది తప్ప ఒకరో ఈ లోపల కాపాడకుండా వెళ్ళిపోతాం ఈ లోపల ఒకవేళ ఇక్కడ తీసుకొచ్చి అదే కాపాడాడు అండి వాస్తవం ఇది వాస్తవం నేను చెప్తాను ఎంపీపీ వాసు దాసేడు ఇందాక కూడా ధర్నా చేసేటప్పుడు నేను టేజ్ గారు చెప్పాను అన్నాడు మళ్ళీ ఎస్ఐ గారు వచ్చి అడిగితే ఎక్కువ మదగలేడన్నాడు ఎస్ఐ గారు అన్నారు ఆయన ఎస్ఐ గారు అదే మొక్క తెలగానే తిరుమూత్రి గారు స్టేషన్ లో ఉన్నారని చెప్పగానే ఎంపీపీ ఒకేదా స్టేషన్ లో ఉన్నాడు అని చెప్పగానే నేను తిరుమూత్రి గారు కూడా ఫోన్ చేశానండి తిరుమూత్రి గారే స్పందించారు ఎమ్మెంటనే స్టేషన్ లో ఎక్కడ ఉన్నారని చెప్పి ఎస్సీ గారిని కనుక్కుని స్టేషన్ లో లేడు ఆడు చేసిన తప్పు కాబట్టి సారీ చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పి ఎస్ఐ గారు కూడా తిరుమర్ గారు ఫోన్ చేస్తాం జరిగింది స్పందించారు సారీలు చెప్పడం కాదు లంజోళ్ళు నెలటోళ్ళని ఉర్దీశాలు లంజోళ్ళే మరిమాలి ఆడంత భోగుల కానీ ఆ భోగులతో దాతాడు పొద్దు నుంచి దాతాడు పొద్దు నుంచి మనిషి ఆడ జనం మాకు కంప్లైంట్ చేస్తే కనుక మేము ప్రతిపాదనలు మీ పెద్ద మనుషులకు మా ఇద్దే కాకుండా మేము ప్రతిపాదన చేస్తే కనుక మీ పెద్ద మనుషులు ఎందుకు తెలుసుకోవాలి మాకు కంప్లైంట్ ఇస్తే కనుక అదే విషయాన్ని మేము ఈ పోలీస్ స్టేషన్లో తేలుతాం కదా అదే విషయాన్ని మీరు ఎందుకు మా పోలీస్ స్టేషన్కి పరిధిలోకి మీరు తీసుకురాలేదు మూడు రోజుల నుంచి వివాదాన్ని ఎందుకు పెద్ద మనుషుల్లో మీరు సామరస్యంగా పరిష్కరి పరిష్కరించుకోవాలనుకున్నారు అని చెప్పి అక్కడ పెద్ద మనుషులు అడగడం జరిగింది అదేవిధంగా ఒక మైనర్ బాలిక మీద ఇదే సంఘటన కేశవరం గ్రామంలో మును మునిపెన్నడో మును జరగలేని ఒక మేజర్ పంచాయతీ గ్రామంలో జరగడం అసానేహం ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఆడపిల్ల కూడా రేపొద్దున్న ఒక బాబాయ్ కానీ ఒక అన్నయ్య కానీ ఒక మేనమావ్ కానీ కనీసం ఇంటి దగ్గర బండి ఎక్కిచ్చి తీసుకెళ్లాలంటే కనుక చాలా భయపడవలసిన పరిస్థితి ఇక్కడ నెలకొని నెలకొని ఉంది ఎందుకంటే ఈ రోజునాడు రేపొద్దున్న మేము సపోజ్ నా అన్నయ్య సోదరభావంతో వాసన్న వ్యక్తి నా అన్నయ్య ఈ మేడు వేరే నా అన్నయ్య వీళ్ళకి ఆడపిల్ల ఉన్నారు ఈ ఆయన ఆడపిల్ల ఉన్నారు రేపు పొద్దున్నే తీసుకెళ్ళాలంటే ఏంటంటే పరిస్థితి అక్కడ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే డ్రగ్సా లేదా గంజాయ ఇదండి ఇక్కడ నీకు నేర్పుతున్న విద్య అండి ఇదండి మేము ఏమన్నా ప్రశ్నిస్తా మామే తిరిగి కేసులు పెడతారా లేకపోతే తిరిగి మమ్మల్ని ప్రశ్నిస్తారా ఒక సామాన్య కుటుంబంలో పుట్టి మేము ఎలా ఆడపిల్లల కోసం ప్రశ్నించడం మా తప్ప ఇదే విషయం మిమ్మల్ని అందరూ మీడియా పూర్వకంగా వేరే దురుద్దేశపూర్వంగా అడగట్లేదు ఏంటండి మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న విషయంలో తోట చెబుతున్న గవర్నర్ ఎమ్మెల్సీ గారు కానీ గవర్నర్ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వేగుల్ జోషిరావు కానీ లేకపోతే మాకు జనసేన జనసేన అభ్యర్థిగారైనా వేగోలేలా ఇష్టం కానీ ఒకటే అభ్యర్థిస్తున్నామండి ఆడపిల్లలకి సంరక్షణ ఎలా చేయండి సార్ కనీసం తప్పు మార్గం ఎవరైనా పడితే నాతో సహా ఎవరైనా నిలు నిలువు రోడ్డు మీద ఉరి తీసే శిక్ష మాకు తీసుకురండి సార్ అది ప్రూఫ్ విత్న్ ప్రూఫ్తో ఉంటే కనుక ఎవరినైనా సరే ఆధారాలతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రోడ్డు మీద శిక్షించే విధంగా మీరు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమన్యపూర్వకంగా ఒక నా ఆడపడుతుల ఆధారంలోనే అదేవిధంగా నా సోదర అభిమానులు అందరూ అందరూ అభిమానపూర్వకంగా అందరినీ మీడియా సోదరుల పూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం